హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఇందిరమ్మ పథకం గురించి చాలామంది ఎదురైతే చూస్తున్నారు అనే విషయం మనందరికీ తెలిసిందే కదా. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ రోజున మనకైతే మార్చి 10వ తారీఖున వచ్చేసి పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. 5 లక్షల రూపాయలు అనేది ఎవరైతే అర్హత ఉన్నారో వారి ఖాతాలు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి డబ్బులు ఎన్నిసార్లు అయితే మనకైతే ఖాతాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అంటే 5 లక్షలు ఒకేసారి లేదా 2 సార్లు అని చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా మనకైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందా లేదని ఎలా తెలుసుకోవాలి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మీరేం చేస్తారంటే ఇందిరమ్మ ఇల్లుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మనకైతే ఒక అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుందండి. ఆ వెబ్సైట్ లింక్ అయితే మీకైతే వీడియో కింద అయితే ఇస్తాను, ఒక్కసారి మీరైతే వెళ్ళి క్లిక్ చేసేయండి. దాంతోపాటు మీరు ఎలా తెలుసుకోవాలి ప్రాసెస్ కూడా చెప్తా. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే మనకైతే ఇందిరమ్మ ఇల్లుల పథకం కింద అప్లికేషన్ అప్లై చేసుకుని ఉంటారు కదా, సో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే ఒక అఫీషియల్ వెబ్సైట్లో అయితే వాళ్ళ పేర్లు అనేది మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇందిరమ్మ ఇల్లులు వచ్చేసి మనకైతే దాదాపుగా ఒక నియోజకవర్గానికి వచ్చేసి మనకి ఎంత ఇస్తున్నారంటే 3200 ఇల్లులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. సో 3200 ఇల్లుల్లో వచ్చేసి మనకైతే ఒక గ్రామ పంచాయతీకి 30 లేదా 25 ఇల్లులు మాత్రమే అయితే వస్తాయండి. సో అందరికైతే ఒకేసారి ఇల్లులు అయితే రావు, ముందుగా వచ్చేసి కొంతమందికి అయితే వస్తాయి. కాబట్టి మనకి అయితే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల వరకు అయితే నగదు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే హెల్ప్ అయితే చేస్తుందండి. ఎవరికైతే ఇల్లు స్థలం ఉంటే వాళ్ళకైతే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తుంది. ఒకవేళ ఇల్లు స్థలం లేని కూడా పేద ప్రజలు అయితే మన దగ్గర అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళకైతే వచ్చేసి మన గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లో వచ్చేసి వాళ్ళకైతే కొంత కేటాయించిన తర్వాత మాత్రమే వాళ్ళకైతే ఆ ప్లేస్లో వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికైతే మన గవర్నమెంట్ అయితే వచ్చి హెల్ప్ అయితే చేస్తుందండి. సో మొత్తానికి ఇందిరమ్మ ఇల్లు పథకం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే అఫీషియల్ వెబ్సైట్ మీరైతే ఇప్పుడైతే చూస్తున్నారు కదా, దీంట్లోకి వెళ్ళిన తర్వాత మీరైతే ఒకసారి లాగిన్ నెంబర్ అయితే ఉంటాయండి. సో మీకు ఎలా అంటే దానికి సంబంధించిన మనకి ఇదైతే మన మొబైల్ నెంబర్ లేదా సరే మనకైతే ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో, సో దాని తర్వాత వచ్చేసి మరి అయితే ఇక్కడ మోర్లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్లికేషన్ సెర్చ్ అయితే ఉంది కదా, సో దీంట్లో వెళ్ళిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఇస్తారో ఏమి ఇస్తారో ఒకసారి మీరు అయితే క్లిక్ చేసి ఇక్కడ గో పైన క్లిక్ చేస్తే మీకు ఒక అఫీషియల్గా ఒక పీడిఎఫ్ అయితే వస్తుందండి. ఆ పీడిఎఫ్ ద్వారా మీరైతే దాంట్లో ఎలిజిబుల్ ఉన్నారా లేదా అని దాంట్లో అయితే తెలిసింది కాబట్టి ఒక్కసారి మీరైతే అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. అలాగే ఇందిరమ్మ పథకం ద్వారా మనకి డబ్బులు అనేది వచ్చేసి వచ్చే నెల నుంచి అయితే ప్రారంభం అవుతున్నాయి కాబట్టి అందరికైతే వచ్చే నెల నుంచి అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.